మూడేళ్ల తర్వాత పుతిన్ భారత్లో పర్యటించనున్నారు. ఆయన చివరిసారిగా డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో మన దేశానికి వచ్చారు. మోదీ పుతిన్ మధ్య స్నేహాన్ని ప్రపంచం చూసేందుకు రెడీ అయ్యింది. ఓవరాల్ గా పుతిన్ పర్యటన రెండు దేశాలకు మాత్రమే కాదు, ప్రపంచానికే ప్రత్యేకంగా మారింది. అసలు ఈ టూర్ ఇంత కీలకమేలా మారింది? అమెరికాకు ఇంత ఆసక్తి ఎందుకు?
భారత్ రష్యా మధ్య విశిష్ట వ్యూహాత్మక భాగస్వామ్యం ఉంది. అనేక కీలక సందర్భాల్లో రెండు దేశాలు ఒకదానికొకటి అండగా నిలిచాయి. పుతిన్ పర్యటనలో భారత్ రష్యా మధ్య అదనంగా S four hundred systems, Sukhoi యాభై ఏడు యుద్ధ విమానాల కోసం రక్షణ ఒప్పందాలపై చర్చలను ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. అమెరికా ఆంక్షల వేళ ఇంధన రంగంలో సహకారంపై కూడా చర్చలు జరిగే ఛాన్స్ ఉంది. అణుశక్తి, సాంకేతికత, వ్యాపార రంగాల్లో భారత్ రష్యా మధ్య ద్వైపాక్షిక సంబంధాలను సమీక్షించుకోవడానికి పుతిన్ పర్యటన ఒక ఛాన్స్ అందిస్తుంది. పుతిన్ పర్యటన భారతదేశం రష్యా మధ్య రక్షణ సంబంధాలను మరింత బలోపేతం చేయగలదు అని, ప్రపంచ భద్రతకు కొత్త రూపాన్ని ఇస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
దాంట్లో ముఖ్యంగా ద్వైపాక్షిక సంబంధాలు, దేశ రక్షణకు సంబంధించిన ఆయుధాలు రష్యా నుంచి, అదేవిధంగా చమురు, ట్రేడింగు ఇవన్నీ కూడా భారతదేశం రష్యా మధ్య జరుగుతున్నాయి. ఇది స్పెషల్గా special and privileged strategic partnership summit. దీన్ని మరి అమెరికా ఒకవైపు ఎదురు చూస్తూ ఉన్నది. వీళ్ళిద్దరి మధ్య భారత్ రష్యా మధ్య ఏం జరగబోతుంది, ఏ యొక్క ఒప్పందాలు రాబోతున్నాయి అనేది ఎదురు చూస్తున్నారు.
భారత్ నుంచి రష్యాను దూరం చేసేందుకు ట్రంప్ చేయని ప్రయత్నాలు లేవు. అయితే రెండు దేశాలు అమెరికా ఒత్తిడిని ఎదుర్కొంటూ మరింత దగ్గరవుతున్నాయి. రష్యా నుంచి పెద్ద మొత్తంలో ముడి చమురు కొనుగోలు చేస్తూ ఉండడంతో ట్రంప్ ప్రభుత్వం భారత్ను టార్గెట్ చేసింది. ఇలాంటి టైంలో పుతిన్ పర్యటన ప్రపంచ రాజకీయాల్లో సరికొత్త మలుపునకు కారణమయ్యే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. పుతిన్ పర్యటన భారత్ రష్యా రెండింటి వైపు నుంచి ప్రపంచానికి ఖచ్చితంగా రెండు శక్తివంతమైన మిత్ర దేశాలు అన్న సందేశాన్ని పంపుతుంది. ఈ మెసేజ్ ఖచ్చితంగా అమెరికాకు చేరుతుంది. భారత్ రష్యా మధ్య ఈ స్నేహపూర్వక వాతావరణంపై ట్రంప్ ఎలా రియాక్ట్ అవుతారు అన్నది హాట్ టాపిక్గా మారింది. ఇదంతా ఎలా ఉన్నా మన విధానాలు ఏంటో, నిర్ణయాలు ఏంటో అమెరికాతో పాటు ప్రపంచానికి మోదీ సర్కార్ క్లియర్గా ఓ సందేశాన్ని పంపే అవకాశం ఉంటుంది.